అమ్మ పాఠాలకు స్వాగతం. ఈరోజు మనం వృద్ధి సంధి గురించి, సవర్ణ దీర్ఘ సంధి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదట వృద్ధి సంధి. వృద్ధి సంధి ఇక్కడ కొన్ని పదాలు ఇచ్చాడు చూడండి, ఎలాంటి మార్పులు వచ్చాయో కూడా తెలుసుకుందాం. రసైక అనే పదం ఉంది, దాన్ని ఎలా విడతీసాం? రస ప్లస్ ఏక అని విడతీసాం. రసాలో ఉండేది ఏముంది? ఆ. ఏకాలో ఉండేది ఏ. ఆకి ఏ కలిస్తే ఏం మార్పు చెందింది? రసైక ఐగా మార్పు చెందింది, రసైక అయింది. అలాగే ఇంకోటి చూడండి, ఏకైక. ఏక ప్లస్ ఏక అని సంధి విడతీసాం. ఏకాలో అంటే కాలో ఉన్నది ఆ, ఏ, ఏ అనేది వచ్చి పరమైంది. ఆకి ఏ పరమైతే ఏమొస్తుంది? ఐగా వస్తుంది. ఇక్కడ ఏకా ప్లస్ ఏకాల కా ఏమైంది? కైగా మారింది, ఏకైక. మూడోది చూడండి, వసుధైక. వసుధ ప్లస్ ఏక. ఈ ఆకి ఏ అనేది వచ్చి పరమైంది. ఆకి ఏ అనేది వచ్చి పరమయ్యి ఐగా మార్పు చెందింది. వసుధ అలా ఐ వచ్చి వసుధైక అయింది. భువనైక, భువన ప్లస్ ఏక. భువనాలో ఉండేది ఆ, ఏకాలో ఉండేది ఏ. ఆకి ఏ అనేది వచ్చి పరమై ఐగా మార్పు చెందింది. అందుకే భువనాల్లా భువనై, భువనైక అయ్యింది. ఈ నాలుగిట్టల్లోనూ కూడా ఆకేం కలిసింది? ఏ కలిసి ఐగా మార్పు చెందింది. దీంట్లో ఏముందో చూద్దాం. దివ్యైరావతం అన్నాడు. దివ్య ప్లస్ ఐరావతం. దివ్యాలో ఉండే ఆకి ఐ అనేది వచ్చి కలిసింది. కలిసి ఎలా మార్పు చెందింది? ఐగానే మార్పు చెందింది. దివ్యాల ఐ వచ్చి దివ్యై, దివ్యైరావతం అయింది. అలాగే దివ్యైశ్వర్యం, దివ్య ప్లస్ ఐశ్వర్యం. దివ్యాలో ఉండే ఆకి ఐ అనేది వచ్చి కలిసి ఐగా మార్పు చెందింది. దివ్యాల దివ్యై, దివ్యైశ్వర్యం. దేశైశ్వర్యం, దేశ ప్లస్ ఐశ్వర్యం. దేశాలో ఉండేది ఆ, ఐశ్వర్యంలో ఉండేది ఐ. ఈ ఆకి ఐ అనేది వచ్చి కలిసి ఐగా మార్పు చెందింది. అప్పుడు ఏమైంది? దేశాల దేశై, దేశైశ్వర్యం అయింది. అష్టైశ్వర్యాలు, అది కూడా విడతీస్తే అష్టా ప్లస్ ఐశ్వర్యాలు. అష్టాలో ఉన్నది ఆ, ఐశ్వర్యం ఐ వచ్చి కలిసింది, ఐగానే ఉంది. అష్టా ప్లస్ ఐశ్వర్యాలు అష్టైశ్వర్యాలు అయ్యింది. పైన నాలుగిటల్లోనూ ఆకి ఏ కలిసి ఐగా మార్పు చెందింది. ఇక్కడ దీంట్లో ఏమైంది? ఆకి ఐ కలిసి ఐగా మార్పు చెందింది. అంటే ఆకి ఏ కలిసినా ఐ కలిసినా ఐఏ వచ్చింది. అది అర్థమైంది మనకి. నెక్స్ట్ ఏం జరిగిందో చూద్దాం. ఘనౌషధి, ఘన ప్లస్ ఓషధి.
ఈ దీంట్లో ఉండేది ఘనాలో ఉండే ఆకి ఓ అనేది వచ్చి కలిసి ఔగా మార్పు చెందింది. ఘన ప్లస్ ఓషధి ఘనౌషధి, నౌ నాల ఔ వచ్చి ఘనౌషధి అయింది. తర్వాత వనౌషధి, వన ప్లస్ ఓషధి వనౌషధి, వనాలో ఉండే ఆకి ఓ అనేది వచ్చి కలిసి ఔగా మార్పు చెందింది. అందుకే నాల ఏమైంది? నవ్వు అయింది, వనౌషధి. అలాగే తర్వాత పదం చూడండి, మహౌషధి, మహా ప్లస్ ఓషధి, మహాలా ఉండే ఆకి ఓ అనేది వచ్చి పరమై ఔగా మార్పు చెందింది. అందుకే హాల హౌ మహౌషధి అయింది. దీంట్లో ఏం కలిసింది? ఆకి ఓ కలిసి ఔగా మార్పు చెందింది. ఈ మూడు పదాల్లోనూ ఆకి ఓ అనేది కలిస్తే ఔగా మార్పు చెందడం చూసాం ఈ ఉదాహరణలో. నెక్స్ట్ చూద్దాం, రసౌచిత్యం. ఎలా విడతీసాం? రస ప్లస్ ఔచిత్యం. రసాలో ఉండే ఆకి ఔ పరమైంది. ఔ పరమైతే ఏం మార్పు చెందింది? ఔగానే మార్పు చెందింది. రసాల రసౌ రసౌచిత్యం అయింది. దివ్యౌషధం, దివ్య ప్లస్ ఔషధం. దివ్యాలో ఉండే ఆకి ఔ అనేది వచ్చి పరమయ్యి దివ్యౌషధం ఔగానే వచ్చి వ్యాల వ్యౌ వ్యౌషధం దివ్యౌషధం అయింది. నాటకౌచిత్యం విడతీస్తే నాటక ప్లస్ ఔచిత్యం. నాటకాలో ఉండే ఆకి ఔ అనేది వచ్చి కలిసింది, ఔగానే మార్పు చెందింది. నాటకాలో ఉండే ఆ అలా ఔ నాటకౌచిత్యం అయింది. ఇప్పుడు పైన ఆకి ఓ కలిసినా అవ్ అయింది, ఆకి ఔ కలిసినా అవుగానే మార్పు చెందింది. అంటే వీటిల్లో ఆకి ఓ కలిసినా ఔ కలిసినా ఔగా మార్పు చెందుతుంది అనేది మనం ఈ ఉదాహరణ ద్వారా తెలుసుకున్నాం. ఇప్పుడు సూత్రాన్ని తీసుకుంటే అకారానికి అంటే ఆ కానీ ఆ కానీ ఏదైనా తీసుకోండి, అకారానికి ఏ కానీ ఐ కానీ పరమైతే ఐ వస్తుంది, ఓ కానీ ఔ కానీ పరమైతే ఔ వస్తుంది అనేది మనకి ఈ ఉదాహరణల ద్వారా ఈ సూత్రం మనకు అర్థమైంది. అంతే కదా. సూత్రం ఏముంది? ఆ కానీ ఆ కానీ అంటే అకారానికి ఏ ఐలు పరమైతే అయ్యి, ఓ ఔలు పరమైతే అవు ఏకాదేశంగా వస్తాయి అనేది సూత్రం. సవర్ణ దీర్ఘ సంధి గురించి కూడా ఈ వీడియోలోనే మనం తెలుసుకుందాం. సవర్ణ దీర్ఘ సంధి, సవర్ణ దీర్ఘ సంధి ఆ పేరులోనే తెలిసిపోతుంది. సావర్ణములు అంటే సమానమైన వర్ణాలు కలిసినప్పుడు దీర్ఘం దీర్ఘం వచ్చే సంధే సవర్ణ దీర్ఘ సంధి. అయితే ఏమేమిటి సమానమైన వర్ణాలు, దేనికి ఏది సమానమవుతోంది, ఎప్పుడు దీర్ఘం వస్తుంది అనేది ఈ యొక్క పదాల్లో ఇచ్చినటువంటి ఆ మార్పుల ద్వారా తెలుసుకుందాం. సూత్రం గురించి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కింద పదాలు ఇచ్చాడు చూడండి. మొదటి పదం ఇష్టార్థములు. ఈ ఇష్టార్థములు సంధి విడతీస్తే ఇష్టా ప్లస్ అర్థములు. ఇష్టాలో ఉండేది ఆ, ఆకి ఆ అనేది పరమైంది, దీర్ఘం వచ్చింది, ఆ అయింది. అందుకే ఇష్టాల ఇష్టా ఇష్టార్థములు అయింది. రెండోది నలినాక్షుడు. నలినాలో ఆ, అక్షుడులో ఆ, ఆకి ఆ కలిసి దీర్ఘం వచ్చింది, ఆ నలినాల నలినాక్షుడు అయింది. కులాచార్యుడు విడతీస్తే కులా ప్లస్ ఆచార్యుడు. కులాలో ఉండే ఆకి ఆచార్యుడిలో ఉండే సెకండ్ ఆ వచ్చి కలిసి దీర్ఘం వచ్చింది. సెకండా, ఇక్కడ పొరపాటున ఫస్ట్ ఆ రాయడం జరిగింది, సెకండా. ఈ కులా ప్లస్ ఆచార్యుడు అన్నప్పుడు ఆకి సెకండా వచ్చి కలిసి సెకండ్ దీర్ఘం నాయే వచ్చింది. అందుకని కులాల ఏమైంది? కులాచార్యుడు అయింది. తర్వాత బిరుదాంచితులు విడతీస్తే బిరుదా ప్లస్ అంచితులు. బిరుదాలో ఉండే ఆకి ఆ కలిసి దీర్ఘం వచ్చింది, అంటే బిరుదా బిరుదాంచితులు అయింది. దిశాంచలము, దిశ ప్లస్ అంచలము. దిశలో ఉండే ఆకి ఆ కలిసి దీర్ఘమున అయింది. దిశాల దిశా దిశాంచలము. తర్వాత శ్రవణాభ్రము, శ్రవణ ప్లస్ అభ్రము. శ్రవణాలో ఉండే ఆకి అభ్రములో ఉండే ఆ కలిసి దీర్ఘం వచ్చింది, శ్రవణాల శ్రవణాభ్రము అయింది. ఆంధ్రాంబిక, ఆంధ్ర ప్లస్ అంబిక. ధ్రాలో ఉండే ఆకి ఆ కలిసి దీర్ఘం వచ్చింది, ఆంధ్రాల ఆంధ్రా ఆంధ్రాంబిక అయింది. ప్రజాభిప్రాయం, ప్రజా ప్లస్ అభిప్రాయం. ప్రజాలో ఉండే ఆకి ఆ కలిసి దీర్ఘం వచ్చి ప్రజాల ప్రజాభిప్రాయం అయింది. తర్వాత దశాబ్దము, దశ ప్లస్ అబ్దము. దశాలో ఉండే ఆకి అబ్దములో ఉండే ఆ కలిసి దీర్ఘం వచ్చింది, దశాబ్దము అయింది. తర్వాత దేవాలయాలు, దేవా ప్లస్ ఆలయాలు. దేవాలో ఉండే ఆకి ఆలయాల్లో ఉండే ఆ వచ్చి కలిసి ఆ దీర్ఘం నా వచ్చి కలిసినా కూడా ఆకి ఆ అనేది కలిసి ఆ అయింది. అందుకని అప్పుడు ఏమైంది? దేవా ప్లస్ ఆలయాలు దేవాలయాలు. ఆ కలిసినా ఆ కలిసినా వచ్చేది దీర్ఘమే వస్తుంది. అందుకే దేవాకి దీర్ఘం వచ్చి దేవాలయాలు అయింది. పైన ఇచ్చినటువంటి పదాలన్నింటికీ ఆకి ఆ కలిసి సెకండా రావడం జరిగింది, దీర్ఘం నా వచ్చింది.
ఇప్పుడు మునీశ్వర, ముని ప్లస్ ఈశ్వర, మునిలో ఉండే ఈకి సెకండ్ ఈ కలిసింది ముని, మునీశ్వర అంటే ఈకి ఈ కలిసి దీర్ఘమున ఈయే వచ్చింది. ముని అల్లా మునీశ్వర అయింది. కవీంద్రుడు, కవి ప్లస్ ఇంద్రుడు, కవిలో ఉండే ఈకి ఈ కలిసి దీర్ఘమున ఈ వచ్చింది. కవి అలా కవీంద్రుడు, దీర్ఘం వచ్చి కవీంద్రుడు అయింది. శ్రీకాళహస్తీశ్వర, శ్రీకాళహస్తి ప్లస్ ఈశ్వర, హస్తిలో ఉండే ఈకి ఈ అనేది వచ్చి కలిసి ఈ అంటే హస్తి అలా హస్తి, హస్తీశ్వర అయింది. గౌరీసుడు, గౌరీ ప్లస్ ఈసుడు, గౌరీలో ఉండే ఈకి సెకండ్ ఈ వచ్చి కలిసి మళ్ళీ సెకండ్ ఈయే వచ్చింది. అంటే గౌరీలకి గౌరీసుడు, ఈకి ఈ కలిసి దీర్ఘం వచ్చి గౌరీసుడు అయింది. ఇప్పుడు ఈ కింద ఇచ్చినటువంటి ఈ పదాలన్నిటిలోనూ మునీశ్వర, కవీంద్రుడు, శ్రీకాళహస్తీశ్వర, గౌరీసుడు, వీటన్నిటిలోనూ కూడా ఏముంది? ఈకి మొదటి ఈ కలిసింది, సెకండ్ ఈ కూడా కలిసి దీర్ఘమున ఈయే వచ్చింది. పైన మొదటి ఆ కలిసిన సెకండ్ ఆ కలిసిన దీర్ఘమున ఆ వచ్చింది. వీటిల్లో మొదటి ఈ కలిసిన రెండో ఈ కలిసిన దీర్ఘమున ఈ అనేది రావడం జరిగింది. తర్వాత చూడండి, గురూపదేశము, గురు ప్లస్ ఉపదేశము. గురువులో ఉండే ఊకి ఉపదేశంలో ఉండే ఊ కలిసి దీర్ఘమున్న ఊ వచ్చింది. అప్పుడేమైంది? గురువు వల్ల గురువు, గురూపదేశము అయింది. అలాగే భానోదయం, భాను ప్లస్ ఉదయం, ఈ ఊకి ఊ కలిసింది, దీర్ఘమున్న ఊ వచ్చింది. దీర్ఘమున్న ఊ వచ్చి భాను, భానోదయం అయింది. నోరూరు, నోరు ప్లస్ ఊరు, నోరులో ఉండే ఊకి దీర్ఘమున్న ఊ వచ్చింది. ఇంతకుముందు మొదటి ఊ వచ్చాయి, ఇప్పుడు దీంట్లో దీర్ఘమున్న ఊ వచ్చింది. దీర్ఘమున్న ఊ వచ్చినా కూడా మళ్ళా దీర్ఘం ఉన్నదే వచ్చింది. నోరు అలా నోరూరు అయింది. పొరుగురు, పొరుగు ప్లస్ ఊరు, పొరుగులో ఉండే ఊకి రెండో ఊ వచ్చి కలిసి మళ్ళా దీర్ఘం వచ్చి పొరుగురు, ఊ దీర్ఘం వచ్చి పొరుగురు అయింది. అంటే వీటిల్లో ఏమైంది? ఊకి ఊ కలిసిన, ఊకి దీర్ఘమున్న ఊ కలిసిన, ఊకి ఊ మొదటి ఊ కావచ్చు, సెకండ్ ఊ కావచ్చు, ఊకి కనుక ఇవి ఊ కలిసినట్టయితే వస్తే దీర్ఘమున్న ఊ వస్తుంది అనేది అర్థమైంది. ఆకి ఆ కానీ ఆ కానీ కలిస్తే ఆ అనే దీర్ఘం వస్తుంది. అలాగే ఊకి ఊ కానీ సెకండ్ ఊ కానీ కలిస్తే ఊ అనే దీర్ఘం వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి చూద్దాం. మాతృణం, మాతృ ప్లస్ రుణం. మాతృలో ఉండే అరువుకి మళ్ళా రుణము అనే రు వచ్చి కలిసింది. ఈ అరువుకి అరువు కలిసి ఏమైంది? దీర్ఘం వచ్చింది. మాతృణము, దీర్ఘమున్న రూ వచ్చి మాతృణము అయింది. అలాగే పితృణము, పితృ ప్లస్ రుణము, పితృలో ఉండే రుకారానికి రు అనేది వచ్చి కలిసి దీర్ఘమున రు వచ్చింది. అందుకే పితృ వల్ల పితృ పితృణము అయింది. తర్వాత భాతృణము, భాతృ ప్లస్ రుణము విడతీస్తే భాతృలో ఉండే రుకారానికి రు అనేది వచ్చి కలిసి దీర్ఘమున రు వచ్చింది. అంటే భాతృ వల్ల భాతృణము అయ్యిందనమాట. ఇప్పుడు సూత్రం చూద్దాం. సూత్రం తీసుకుంటే ఆ, ఈ, ఊ, రు అనే వాటికి సవర్ణములు పరమైనప్పుడు, అంటే సమానమైన సవర్ణములు సమానమైన వర్ణాలు వచ్చి కలిసినప్పుడు ఆకి మొదటి ఆ కానీ సెకండ్ ఆ కానీ, ఈకి మొదటి ఈ కానీ సెకండ్ ఈ కానీ, ఊకి మొదటి ఊ కానీ సెకండ్ ఊ కానీ, అలాగే రూకి మొదటి రూ కానీ సెకండ్ రూ కానీ ఏదొచ్చి కలిసినా కూడా దీర్ఘము ఆ సెకండ్దే వస్తుంది. దీర్ఘం అనేది ఏకాదేశం అవుతుంది. సవర్ణాలకు దీర్ఘం అనేది కలిసినప్పుడు వస్తుంది కనుక దీనికి సవర్ణ దీర్ఘ సంధి అనే పేరు వచ్చింది. మీకు ఈ వీడియోలు చిన్నగా ఉండి మీకు చదువుకుందుకు సులువుగా ఉంటుందనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. మీకు ఈ వీడియోలు కనుక నచ్చినట్టయితే లైక్ బటన్ని క్లిక్ చేయండి. మీ అభిప్రాయాలు సూచనలు కామెంట్ బాక్స్లో పొందుపరచండి. బెల్ బటన్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి. Thank you. సెలవు.